నేటికీ సమాజంలో ప్రకృతి ప్రేమికులు ఉండబట్టే మూగజీవాలకి ఆహారం దక్కుతుంది. పర్యావరణాన్ని మొత్తం అభివృద్ధి పేరు మీద చెట్లను నరికివేస్తున్న తరుణంలో మూగజీవాలు రోడ్లపైకి వస్తున్నాయి. అటువంటి మూగజీవాలకు ఏదో ఒక రీతిలో ఆహార అందించాలి, వాటి యొక్క ఆలన పాలన చూడాలని ఉద్దేశంతో అనేకమంది ప్రకృతి ప్రేమికులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సేవలందిస్తున్నారు. వారికి హాట్సాఫ్.
మీరు చూస్తోన్న ఈ చిట్టడవి ప్రకృతి సృష్టించింది కాదు, మనిషి తయారు చేసింది. అవును, దుశర్ల సత్యనారాయణ అనే ఈయన తన కుటుంబానికి వారసత్వంగా వచ్చిన 70 ఎకరాల భూమిని అడవిగా మార్చేశారు. తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా మోతీ దగ్గరలోని రాఘవాపురం దగ్గర ఉంది ఈ చిట్టడవి. సాధారణంగా పొలాల దగ్గర గట్ల మీద ఒకప్పుడు కొంత భాగం చెట్లు పొదలు ఉంటుండేవి. సత్యనారాయణ పొలంలో కూడా అలానే ఉండేది. కాని క్రమంగా సాగు విస్తీర్ణం పెంచుతూ చెట్లను తొలగిస్తూ ఉన్న భూమినంతా సాగులోకి తెస్తున్నారు చాలామంది. దానివల్ల అక్కడుండే జంతువులు, పక్షులకు తిండి నీడా దొరకడం కష్టమై క్రమంగా పర్యావరణ సమతుల్యతపై ఆ ప్రభావం పడుతుంది. కాని దుశర్ల సత్యనారాయణ మాత్రం అందుకు వ్యతిరేకంగా చేశారు. ఉన్న సాగుభూమిలో కూడా పంటల బదులు చెట్లను పెంచడం మొదలుపెట్టారు. దశాబ్దాలుగా వివిధ విడతల్లో మొక్కలు నాటడంతో రకరకాల స్థాయిల్లో అడవి పెరిగింది. చెట్లతో పాటు నీటి కోసం 7 చిన్న చెరువులను తవ్వించారు. ఆ చెరువుల్లో చేపలు, తాబేళ్లను వదిలారు. కలువపూలు పెంచుతున్నారు. వేసవిలో ఆ నీటిని చెట్లకు సరఫరా చేస్తారు. ఆ చెట్ల నుంచి, చెరువుల నుంచి వచ్చే ఉత్పత్తులను అమ్మరు, మనుషులను ముట్టుకోనివ్వరు. వాటిని జంతువులు, పక్షులకే వదిలేస్తారు. ఆఖరికి కూలిపోయిన చెట్లు కూడా చెదలు తిని మట్టిలో కలిసిపోవాల్సిందే.
ఇప్పుడు చెట్లు దగ్గర దగ్గర నాకు 150 బస్తాలు దాటి చింతపండు పండుతుంది. ఆ 150 బస్తాలు ఈ చిగురు దగ్గర నుంచి, చింత చిగురు దగ్గర నుంచి తింటూనే ఉంటాయి కోతులు. ఆ వానగాయలు అంటారు, లేతాయి వానగాయలు పక్షులు వచ్చి తింటాయి, చిలుకలు వచ్చి తింటాయి. ఇప్పుడు మీరు చూసారు ఇవాళ 1000 పైన వచ్చినాయి కోతులు. వాటి ఇష్టమే ఇష్టం అవి ఓనర్లు, నేను అటుకి జీతగాని. ఇది చింతకాయ ఒక్క పిడికెడు కూడా మేము తినాం, తెంపం. ఈ 150 బస్తాల చింతకాయ కింద పడేస్తే కిందికి వచ్చి తింటాయి, పైన కూర్చొని తింటాయి, ఆఖరి దాకా తింటాయి. అవి అక్కడక్కడ ఇది చింత గింజల్ని వదిలేస్తాయి, అవి మళ్ళీ గింజలు మొలుస్తాయి. ఇక సీతాఫలం కాయలు ఉన్నాయి. ఈ మధ్యన దొంగలు ఉన్నారు, చుట్టుపక్కల దొంగలు. వాళ్ళు కాకపోతే మాత్రం ఉడతలు తినేది, ఎలకలు తినేది, చిలకలు తినేది, పక్షులు తినేది, జీవరాశులు అన్నీ తినేది, కోతులు కూడా తినేది. అది కాకుండా ఈ మధ్యన ఇవి వచ్చినాయి, వేల కొద్ది ఫాల్సా ఫ్రూట్ జాన పండ్లు ఉన్నాయి. అది 3 నెలలు ఉంటాయి ఎండాకాలం. అప్పుడైతే ఎండాకాలం ఏమి దొరకవు ఈ జీవరాశులకు. కింద పడ్డ అయ్యే తింటాయి, కొమ్మల మీద అయ్యే తింటాయి, రకరకాల పక్షులు అయ్యే తింటాయి. వాటి మీద వాటి.